సో గైస్, ఈ వీడియోలో నేను మనకి ఇప్పటిదాకా ఎందుకు 10 డిజిట్ ఫోన్ నెంబర్సే ఉన్నాయి అంటే 11 digits ఉండొచ్చు కదా, 12 digits కూడా ఉండొచ్చు కదా, ఆర్ ఎల్స్ తక్కువైనా ఉండొచ్చు కదా, 5 6, కానీ ఎందుకు 10 digits మాత్రమే ఉన్నాయి? సో దీని గురించి అయితే ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అండ్ అలాగే మనం ఫ్రిడ్జ్లో హాట్ వాటర్ని పెట్టామనుకోండి, అది ఐస్ అయ్యేటప్పటికి అదైతే ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. కానీ మనం నార్మల్ వాటర్ని పెట్టినట్లయితే అది వైటిష్గా అయితే ఉంటుంది. సో దీనికి మధ్య ఎందుకు ఇంత డిఫరెన్స్ అయితే వస్తుందో వీడియో చెప్పబోతున్నాను. అండ్ అలాగే ఇలాంటి ఒక ఫిష్ అయితే ఉంది, దానికైతే చావే లేదు. అండ్ అలాగే మన ప్రపంచంలో ఇలాంటి ఒక బర్డ్ అయితే ఉంది, అదైతే వెనక్కి తిరగకుండా వెనక్కి అయితే ఎగురుతుంది. అండ్ ఫైనల్లీ మన స్పేస్లో ఇన్ని ఆస్ట్రాయిడ్స్ అయితే ఉన్నాయి కదా, సో మన భూమి మీదకి ఎందుకు ఎక్కువ పడట్లేదు? సో దీని గురించి అయితే వీడియో తెలుసుకుందాం. సో వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది గైస్, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇంకా ఏమాత్రం నేర్చకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. Fact number 1. So guys, మనందరికీ కూడా ఫోన్స్ అయితే ఉన్నాయి అండ్ వాటిలో సిమ్స్ కూడా ఉన్నాయి, వాటికి numbers కూడా ఉన్నాయి. సో ఆ సిమ్స్కున్న numbers అయితే ఓన్లీ 10 digits మాత్రమే ఉంటాయి అందరికీ. అయితే మీరు ఎప్పుడైనా ఇలా ఆలోచించారా, ఎందుకు ఓన్లీ 10 digits మాత్రమే ఉంటాయి, ఇంకా ఎక్కువగానే తక్కువగానే ఉండొచ్చు కదా అనేసి? కానీ ఇలా 10 numbers పెట్టడం వెనకైతే ఒక రీజన్ అయితే ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మన india పాపులేషన్ 1000 ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మాత్రమే ఇది. సో 1000 ఉందనుకోండి. సో అప్పుడు మనం ఫోన్ నెంబర్ digits అయితే ఒక 6 పెట్టామనుకోండి. సో అప్పుడు మనం 1000 నుంచి 1 lakh people అయినంత వరకు కూడా మనం ఈ నెంబర్స్ని అయితే యూజ్ చేయొచ్చు, అంటే 6 digits number వరకు. సో అలాగైతే మన ఇండియాలో ఉన్న టెలికామ్ ఇండస్ట్రీ ఏం చేస్తుందంటే 10 బిలియన్ అయినంత వరకు కూడా మనం ఈ 10 digits అయితే వాడచ్చు. అది ఎలాగో మీకు అయితే ఆల్రెడీ తెలిసే ఉంటుంది. సో 10 బిలియన్కి 10 digits అయితే అవసరం. సో అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా చాలా నెంబర్స్ని అయితే యాడ్ చేసుకుంటూ రావచ్చు. సో ఇంకా పెరుగుతున్న కొద్దీ ఇంకా నెంబర్స్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. సో ఈ విషయాన్ని తెలుసుకున్న మన ఇండియన్ టెలికామ్ ఇండస్ట్రీ అప్పటి నుంచి కూడా అందరికీ 10 digits నెంబర్ని అయితే అందుబాటులోకి తెచ్చింది. Fact number 2. So ఈ ఫ్యాక్ట్ అయితే చాలా క్రేజీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేసి ఏమైందో కింద కామెంట్ చేయండి. సో ఫ్యాక్ట్ ఏంటంటే మనం చాలాసార్లు ఫ్రిడ్జ్లో వాటర్ పెట్టి ఐస్ క్యూబ్స్ని చేస్తూ ఉంటాం. అయితే మీరు ఎప్పుడైనా ఇది గమనించారా, మనకు కనుక హాట్ వాటర్ పెట్టినట్లయితే దాని నుంచి వచ్చే ఐస్ అనేది ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. సో నార్మల్ వాటర్ పెట్టినట్లయితే అదైతే వైట్ కలర్లో అయితే వస్తుంది షేడింగ్ లాగా. ఇలా ఎందుకు అవుతుందో తెలుసా? నార్మల్ వాటర్లో నైట్రోజన్ అండ్ అలాగే ఫాస్ఫరస్ వల్ల ఆ ఐస్ క్యూబ్స్లో చిన్న చిన్న బబుల్స్ అయితే ఉండిపోతాయి. సో దానివల్ల అయితే మనకి ఆ క్యూబ్ అంతా కూడా మంచు ఉన్నట్టు ఉంటుంది. అండ్ హాట్ వాటర్ విషయంకి వచ్చినట్లయితే హాట్ వాటర్ని హీట్ చేయడం వల్ల అందులో ఉండే గాలి అనేది కరిగిపోయి తొలగిపోతుంది. సో దానివల్ల అయితే ఆ క్యూబ్ అంతా కూడా క్లీన్గా ట్రాన్స్పరెంట్గా అయితే వస్తుంది. Fact number 3. So guys, ఇంతకుముందు మనం చేసిన వీడియోస్లో సముద్రంలో ఉన్న చేపల గురించి అండ్ అలాగే సముద్రం గురించి చాలా ఇంట్రెస్టింగ్ facts అయితే తెలుసుకున్నాం. అయితే ఈ వీడియోలో కూడా ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ అయితే ఉంది సముద్రం గురించి. సో అదేంటంటే Jelly fishes అయితే ఉన్నాయి కదా, సో మనందరికీ తెలిసినవే. సో ఆ జెల్లీ ఫిష్ గురించి ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ అయితే ఉంది. సో ఆ ఫ్యాక్ట్ ఏంటంటే ప్రతి ఫిష్కి కూడా ఏదో ఒక టైంలో అనేది చనిపోతుంది. అది 5 months అయినా, 1 year అయినా, 2 years అయినా, 5 years అయినా, ఆర్ఎల్స్ ఇంకా ఎక్కువైనా సరే ఏదో ఒక టైంలో అయితే చనిపోతుంది. కానీ కొన్ని జెల్లీ fishes అయితే ఎప్పటికీ కూడా చావవు, ఎందుకంటే వాటికి చావు అనేది లేదు అంటిల్ మనం దాన్ని ఏమైనా చేసినంత వరకు కూడా. ఏంటి నమ్మడం కష్టంగా ఉందా? కానీ ఇదే నిజం. సో పర్టికులర్గా కొన్ని అయితే ఉన్నాయి, అన్నీ అని చెప్పట్లేదు. సో వాటికైతే చావు అనేది ఉండదు అంటిల్ మనం దాన్ని ఏమైనా చేసినంత వరకు. Fact number 4. So guys, మనం మన డైలీ లైఫ్లో చాలాసార్లు అయితే బర్డ్స్ని చూస్తూ ఉంటాం. సో అవన్నీ కూడా ముందుకైతే ఎగురుతుంటాయి. అయితే నేను మీకు ఫ్యాక్ట్ చెప్తాను, ఆ బర్డ్ అయితే అన్ని birds లాగా ముందుకు ఎగురుతుంది అండ్ అలాగే బ్యాక్కి కూడా ఎగురుతుంది, కానీ బ్యాక్కి చూడకుండా అయితే ఎగురుతుంది. సో అదే మ్యాజిక్. సో ఆ బర్డ్ పేరేంటో తెలుసా? తెలిస్తే కింద కామెంట్ చేయండి. సో ఇందుకే ఆ బర్డ్ పేరు ఏంటంటే hummingbird. సో ఈ hummingbird అయితే ఒక్కసారే ముందుకి వెళ్తుంది అండ్ అలాగే బ్యాక్కి కూడా వెళ్తుంది, బ్యాక్ సైడ్ చూడకుండా. నేను ఆన్సర్ చెప్పకముందు మీ మైండ్లోకి ఫస్ట్ వచ్చిన బర్డ్ నేమ్ ఏంటో కింద కామెంట్ చేయండి. Fact number 5. So ఇంతకుముందు మనం చేసిన వీడియోస్లో స్పేస్ గురించి అయితే చాలా ఉన్నాయి. సో అందులో చెప్పినట్టుగానే స్పేస్లో అయితే చాలా ఎక్కువ ఆస్ట్రాయిడ్స్ అండ్ అలాగే స్టార్స్ అయితే ఉన్నాయి. అయితే మీకు ఎప్పుడైనా ఇలా అనిపించిందా, మన స్పేస్లో అన్ని ఆస్ట్రాయిడ్స్ అయితే ఉన్నాయి కదా, ఎందుకు మన భూమి మీదకి ఎక్కువగా ఒకటి కూడా రావట్లేదు అని? సో దీనికి అయితే నా దగ్గర అయితే ఆన్సర్ ఉంది. కానీ చెప్పే ముందు మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి బ్రో. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. సో మన భూమి మీదకి రావాలంటే ముందు jupiterని దాటాలి. సో మన భూమి మీదకి వచ్చే ఆస్ట్రాయిడ్స్ అన్నీ కూడా jupiter గ్రావిటేషనల్ ఫోర్స్ వల్ల సో దానికోసం అయితే వెళ్ళిపోతున్నాయి. ఒకవేళ భూమి మీదకి వచ్చినా కూడా అవన్నీ చాలా రేర్గా అయితే వస్తాయి. ఎప్పుడంటే మా jupiter బాబాయ్ అయితే లీవ్ తీసుకున్నప్పుడు, ఏదైనా బయట ఊర్లకి అంటే వేరే సిస్టమ్కి వెళ్ళినప్పుడు, సో అలాంటప్పుడైతే ఇవన్నీ కూడా సైలెంట్గా అయితే వచ్చేస్తాయి లోపలికి. ఈ ఫ్యాక్ట్ చూసిన తర్వాత నాకైతే ఒక డైలాగ్ అయితే గుర్తొచ్చింది. సో ఈ డైలాగ్ని మన earth అయితే jupiterకి చెప్తుంది. సో నువ్వు నా పక్కన ఉన్నంత వరకు నా మీదకి వచ్చే ఆస్ట్రాయిడ్ ఇంకా పుట్టలేదు మామ అనేసి అంటుంది. సో చూద్దాం మరి ఏమైనా అవుతుందేమో ఫ్యూచర్లో. సో నేనైతే కోరుకోవట్లేదు గాయస్, ముందే చెప్పేస్తున్నాను, ఎందుకంటే నేను కూడా బతకాలి, ఇంకా చాలా అయితే ఉన్నాయి గోల్స్. సో అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకోవాలి. సో గాయస్ ఇదన్నమాట మన వీడియో. సో వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. సో నచ్చితే మర్చిపోకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే షేర్ చేయండి. అండ్ అలాగే ఎవరైనా మన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని ఫాలో అవ్వకుండా ఉన్నట్లయితే సో ఫాలో అవ్వండి. సో అందులో కూడా అప్డేట్స్ అయితే రాబోతున్నాయి ఫ్యూచర్లో.